జై మార్కండేయ. మన ముందు అఖిల భారత పద్మశాలి యువజన సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ సంగా ప్రదీప్ గారు మన ముందున్నారు. వారితో మహాసభల సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రదీప్ గారు, 18వ అఖిల భారత పద్మశాలి మహాసభల సందర్భంగా యువజన స్పందన ఎలా ఉంది? మీరు ఏ రకంగా తోడ్పడుతున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు ప్రదీపు, సంగ ప్రదీపు. అఖిల భారత పద్మశాలి సంఘం ఏర్పడించిన 17వ మహాసభకి ఈరోజు దేశవ్యాప్తంగా చాలా పెద్ద సపోర్ట్ కనిపిస్తూ ఉంది. ఇంతకుముందు ఇలాంటి సభలు మన దగ్గర 16 జరిగినాయి. 17వ అధివేశన చాలా ముఖ్యంగా, ప్రముఖంగా ఈ రోజుల్లో జరిగే ప్రసక్తిని బట్టి ఈరోజు జ్వలంత సమస్యలు, మన పద్మశాలి సమస్యల్ని ముఖ్యంగా అడ్రస్గా చేసి మనము ఈ ఒక సంఘం ఈరోజు చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా తీసుకుంటా ఉందని మీ ముందు చెప్తా ఉన్నాను. దాంతోపాటు ముఖ్యంగా యువ సంఘం, యువజన సంఘం ఇంతకుముందు మన పెద్దవాళ్ళు చాలా వరకు ఈ మహాసభ కానీ పద్మశాలి సమాజం గురించి కానీ చాలా వరకు ఒత్తు చేసి పని చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈ రోజుల్లో కొత్త వచ్చే యంగ్స్టర్స్ ఏమున్నాం మనము, యువజనము, మనము అన్ని క్షేత్రాల్లో స్పోర్ట్స్ ఉండొచ్చు, ఎడ్యుకేషన్ ఉండొచ్చు, IAS, IPS, engineering, doctor stream, business industry, తర్వాత రీసెర్చ్లో ఉండొచ్చు, సైంటిస్టులు అవ్వచ్చు. ఈ రోజుల్లో అది సంఖ్య చాలా పెద్దగా ఉంది దేశవ్యాప్తంగా. దాంతోపాటు మనము ఈ యువ సంఘంని ముఖ్యంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఈ రోజుల్లో జరిగే కార్యక్రమంకి చాలా పెద్ద సపోర్ట్ వస్తూ ఉంది. ఆ సపోర్ట్ గురించి నేను అంతా ఆల్ ఓవర్ ఇండియా మళ్ళీ ఇంటర్నేషనల్ నుంచి వచ్చే సపోర్ట్కి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.